అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, అడుగడుగునా శ్రీమతమును అనుసరించడమే అత్యంత ఉన్నతమైన చార్టు. ఏ పిల్లలకు శ్రీమతంపై గౌరవం ఉంటుందో వారు Murali తప్పకుండా చదువుతారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఈశ్వరుని పిల్లలైన మనల్ని ఏ ప్రశ్నను ఎవరు అడగలేరు. మీరు క్షేమంగా ఖుషీగా ఆరోగ్యంగా ఉన్నారా అని ఎవరూ అడగలేరు. ఎందుకంటే మనము సదా రాజీగానే ఉన్నాము అని అంటారు. ప్రభ పరబ్రహ్మంలో ఉండు తండ్రిని గురించి చింత ఉండేది, వారు లభించారు. ఇక ఏ విషయాన్ని గురించి చింతించాలి? మనకు జబ్బు చేసినా మనము రాజీ ఖుషీగానే ఉన్నాము అని చెప్తాము. ఈశ్వరుని పిల్లలకు ఏ విషయంలోనూ చింత ఉండదు. వీరిపై మాయాదాడి జరిగిందని తండ్రి గమనించినప్పుడు పిల్లలు రాజీ ఖుషీగా ఉన్నారా అని అడుగుతారు. ఓం శాంతి. తండ్రి అర్థము చేయిస్తున్నారు. శివబాబా తండ్రి, టీచర్, సుప్రీం సద్గురువు కూడా అయ్యారు అని పిల్లల బుద్ధిలో తప్పకుండా ఉంటుంది. తప్పకుండా ఈ స్మృతిలో ఉంటారు. ఈ స్మృతి ఎప్పుడు ఎవరూ నేర్పించలేరు. కల్పకల్పము ఆ తండ్రియే వచ్చి నేర్పిస్తారు. వారు జ్ఞానసాగరులు, పతిత పావనులు. జ్ఞాన మూడవ నేత్రము దివ్య బుద్ధి లభించినప్పుడు మాత్రమే అర్థం చేయిస్తారు. పిల్లలు అర్థం చేసుకున్న తండ్రినే మర్చిపోతే మరి టీచరు గురువు ఎలా గుర్తుకొస్తారు? మాయ చాలా శక్తివంతమైనది. అది తండ్రి మూడు రూపాలను కూడా మరిపింపచేస్తుంది. మేము ఓడిపోయాము అని చెప్తారు. వాస్తవానికి అడుగడుగునా పదమారు రెట్లు ఉంటుంది, కానీ ఓడిపోతే పదమారెట్లు ఎలా లభిస్తుంది? అరే చింటూ, బాబా చెప్తున్నారు, తండ్రిని స్మృతి చేసి స్వర్గానికి యజమానులుగా అవ్వండి. ఇందులో తండ్రి వచ్చేవారు, చదివించే టీచర్ కూడా వచ్చే వచ్చేశారు, సద్గతి దాత కూడా వచ్చేశారు. చిన్న చిన్న పదాలలో పూర్తి జ్ఞానమంతా వచ్చేస్తుంది. జ్ఞానాన్ని రివైజ్ చేసుకునేందుకు మీరు ఇక్కడకు వస్తారు. భలే తండ్రి కూడా ఇదే అర్థం చేయిస్తారు. ఎందుకంటే మేము మర్చిపోతామని స్వయంగా మీరే చెప్తారు. అందుకే రివైజ్ చేసుకునేందుకు ఇక్కడకు వస్తారు. భలే కొందరు రివైజ్ కూడా చేస్తారు, అయినా రివైజ్ అవ్వదు. అదృష్టంలో లేకుంటే పురుషార్థం కూడా ఏం చేస్తారు? పురుషార్థం చేయించేవారైతే ఒక తండ్రి మాత్రమే. ఇందులో పాస్ చేయించేందుకు ఎవరిపైన ప్రత్యేకమైన శ్రద్ధ కూడా ఉండజాలదు. ఆ చదువులో అయితే ఎక్కువగా చదివించేందుకు టీచర్ను పిలుస్తారు. వీరైతే అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు అందరినీ ఒకే రకంగా చదివిస్తారు. ఒక్కొక్కరిని వేరువేరుగా ఎంతవరకు చదివిస్తారు?
ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఆ చదువులో ఎవరైనా గొప్పవారి పిల్లలుంటే ఎక్స్ట్రా కూడా చదువు చెప్తాము అని ఆఫర్ చేస్తారు. డల్గా ఉన్నాడని టీచర్కు తెలుసు, అందువలన చదివించి వారిని స్కాలర్షిప్ పొందేందుకు యోగ్యులుగా చేస్తారు. కానీ ఈ టీచర్ అలా చేయరు. వీరు అందరినీ ఒకే విధంగా చదివిస్తారు. ఎక్స్ట్రా పురుషార్థం అనగా టీచర్ ఏదైనా కృప చూపడం, డబ్బు కూడా తీసుకుంటారు, ప్రత్యేకంగా సమయం తీసుకొని చదివిస్తారు. దీని వలన వారు బాగా చదివి తెలివి గలవారిగా అవుతారు. ఈ తండ్రి అయితే అందరికీ మన్మనాభవ అనే ఒకే మహామంత్రమును ఇస్తున్నారు, అంతే. అనా తండ్రి ఇప్పుడు మనకి వృక్ష జ్ఞానం అంతా వినిపిస్తున్నారు. మనమే దేవతలుగా ఉండి తర్వాత వైశ్యులు శూద్రులుగా అయ్యాము, ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యాము అని తండ్రి మనకు మళ్ళీ స్మృతిని ఇప్పిస్తున్నారు. ఈ విషయము సన్యాసులు, ఉదాస్ ఉదాసీనులు, విద్వాంసుల ద్వారా ఎప్పుడైనా విన్నారా? హంసో అను పదానికి అర్థమును తండ్రి ఎంతో సహజము చేసి వినిపిస్తున్నారు. హంసో అనగా నేను ఆత్మను ఈ విధంగా చక్రంలో తిరిగాను అని అర్థం. వారు హం ఆత్మ సో పరమాత్మ, పరమాత్మ సో హం ఆత్మ అని చెప్తారు. హంసో అన ఆత్మ అను దానికి అర్థము ఏ ఒక్కరికి తెలియదు. తండ్రి చెప్తున్నారు, ఈ హంసో మంత్రము సదా బుద్ధిలో జ్ఞానము ఉంచుకోండి, లేకుంటే చక్రవర్తి రాసులుగా ఎలా అవుతారు? వారికి ఎనభై నాలుగు జన్మల చక్రము అర్థం కూడా తెలియదు. సతో ప్రధానము, సతో రజో తమో, సూర్యవంశము చంద్రవంశము అని భారతదేశ ఉత్థాన పతనాలకే గాయనముంది అంటూ తండ్రి చెప్తున్నారు. ఈ ప్రపంచంలోని వ్యాపారాదుల సంగతి ఇక్కడకు తీసుకురాకండి. ఎవరైనా చాలా వ్యాకులపడి ఉంటే కొద్దిగా ధైర్యం చెప్పేందుకు తెలుపుతారు. కానీ ఇది నా పని కాదు. మిమ్ములను పతితుల నుండి పావనంగా చేసి విశ్వానికి యజమానులుగా చేయడమే నా కర్తవ్యము. మీరు తండ్రి నుండి శ్రీమతము సదా తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడేమో అందరిది ఆసురీ మతమే. అక్కడ ఉండేది సుఖధామము. అక్కడ రాజీ ఖుషీగా ఉన్నావా, ఆరోగ్యము బాగుందా అని ఎప్పుడూ అడగరు. ఇలా అడిగేది ఇక్కడ మాత్రమే, అక్కడ ఇలా అడగనే అడగరు. ఈ పదాలే ఉండవు. దుఃఖధామంలోని ఏ పదము అక్కడ ఉండదు. కానీ పిల్లలలో మాయ ప్రవేశించినందున తండ్రి పిల్లలను పిల్లలు బాగా రాజీ ఖుషీగా ఉన్నా ఉన్నారా అని అడుగుతూ ఉంటారు. మనుషులు అక్కడి పదాలను అర్థం అర్థం చేసుకోలేరు. ఎవరైనా అడిగితే మేము ఈశ్వరుని పిల్లలము, మమ్ములను క్షేమ సమాచారాలు అడిగే పనే లేదు అని చెప్తారు. పరబ్రహ్మంలో ఉండే తండ్రిని గురించిన ఉండేది ఇప్పుడు వారు లభించారు. ఇప్పుడు ఇంకేం చింత ఉంది? మనం ఎవరి ఎవరి పిల్లలము అని ఎప్పు ఎల్లప్పుడూ గుర్తుండాలి. బుద్ధిలో జ్ఞానమంతా ఉంది. మనము పావనమైనప్పుడు యుద్ధము మళ్ళీ ప్రారంభమవుతుంది. మనల్ని తప్పకుండా క్షేమ సమాచారాలు అడుగుతారు. మేము సదా రాజీగా ఉన్నాము అని మీరు చెప్తారు. అస్వస్థతగా ఉన్న మీరు రాజీగానే ఉంటారు. తండ్రి స్మృతిలో ఉంటే ఇక్కడ స్వర్గము కంటే ఎక్కువ రాజీగా ఖుషీగా ఉంటారు. స్వర్గ చక్రవర్తి పదవిని ఇచ్చే తండ్రి లభించారు. మనలను ఎంతో యోగ్యులుగా తయారు చేస్తారు. మనకు ఇక దేనిని గురించి చింత ఉంది? ఈశ్వరుని పిల్లలు దేని కొరకు చింతించాలి? అక్కడ దేవతలకు కూడా చింత ఉండదు. దేవతల కంటే ఉన్నతమైన వారు ఈశ్వరుడు. కనుక ఈశ్వరుని పిల్లలకే చింత పిల్లలకి ఏం చింత ఉంటుంది? బాబా మనలను చదివిస్తున్నారు. బాబా మన టీచర్, సద్గురువు కూడా అయ్యారు. బాబా మనపై కిరీటము ఉంచుతారు. దీనిని ఆంగ్లంలో క్రౌన్ ప్రిన్స్ అని అంటారు. తండ్రి కిరీటాన్ని పిల్లలు ధరిస్తారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమి ఇస్తున్నారంటే డెడ్ సైలెన్స్ అనగా సంపూర్ణ నిశ్శబ్దమును అనుభవం చేసే సత్యసత్యమైన ఆత్మిక యాత్ర చేయాలి. హంసో మంత్రమును సదా గుర్తుంచుకుంటే చక్రవర్తి రాజులుగా అవుతారు. మనసా వాచ కర్మన చాలా శుద్ధంగా ఉండాలి. ఆంతరికములో ఎలాంటి అపవిత్రత ఉండరాదు. అడుగడుగునా అప్రమత్తంగా ఉండాలి. శ్రీమతమును గౌరవించాలి. అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే నిరహంకారత గుణాన్ని ధారణ చేసి అందరికీ సుఖమును ఇచ్చే సుఖదేవ సుఖ స్వరూప భవ. మహాన్ ఆత్మలైన మీ గుర్తు నిరహంకారత. ఎంత నిరహంకారులుగా అవుతారో అంత సర్వుల ద్వారా గౌరవము ప్రాప్తిస్తుంది. ఎవరైతే నిరహంకారులుగా ఉంటారో వారు అందరికీ సుఖమును ఇస్తారు. ఎక్కడకు వెళ్ళినా ఏ పని చేసినా అది సుఖమునిచ్చేదిగా ఉంటుంది. కనుక ఎవరు మీ సంబంధ సంపర్కంలోకి వచ్చినా వారు సుఖమును అనుభూతి చేయాలి. అందుకే బ్రాహ్మణ ఆత్మలైన మీకు సుఖ సాగరుని పిల్లలు, సుఖ స్వరూపులు, సుఖ దేవులు అని మహిమ ఉంది. కనుక అందరికీ సుఖమును ఇస్తూ సుఖము తీసుకుంటూ నడవండి. ఎవరైనా మీకు దుఃఖం ఇచ్చినా మీరు తీసుకోరాదు. ఎవరైతే ఆత్మాభిమానిగా ఉంటారో వారే అందరికంటే గొప్ప జ్ఞానులు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.